Hello, welcome to SowjiRaju YouTube channel. మా ఇంటి ముందు మల్బరీ ఫ్రూట్ ట్రీ ఉందన్నమాట. అది బాగా పురుగు పట్టేసింది. చాలా ఫ్రూట్స్ అయితే వచ్చేవి. బట్ అది కొంచెం పురుగు పట్టేసిందని కొట్టించేస్తున్నాను మొత్తం చెట్టు అంతా. మా పిల్లలైతే వద్దన్నారు కానీ అది బాగాలేదు, మొత్తం పురుగు పట్టేసింది. ఇది ఈరోజు నేను కొంచెం బాధగా ఉన్నా సరే తప్పదు, కొట్టించాలి అది. ఇదంతా చూడండి, చెట్లు మొక్క అంతా పైకి కరెంటు వేల వరకు వెళ్ళిపోయింది. ఇదంతా క్లీన్ చేయించేస్తాం ఇప్పుడు. చెప్పాము, వస్తానన్నారు. మొక్కలన్నీ ఇప్పుడు క్లీన్ చేస్తాం అన్నమాట. ఫ్రూట్స్ ఉన్నాయి కానీ ఇంక మొత్తం పురుగు పట్టేసింది కదా, ఇంక మొత్తం కొట్టేయమని చెప్పాను. ఇంకా ఎక్కడి వరకు కొట్టాలి అంటే మొత్తం సగం వరకు కొట్టేసేయండి నీట్గా అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇంకా మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, బాగానే ఉన్నాయి, కానీ పురుగు మొత్తం పట్టేసింది కదా, ఇంకా అందుకనే తీసేస్తున్నాం అనమాట ఇంకా చెట్టు.
ఫ్రూట్స్ అయితే ఇగోండి ఫ్రూట్స్. కానీ చూసారా వైట్గా అట్లా మొత్తం పురుగు పట్టేసి మొత్తం ఇదైపోయింది చెట్టు అంతా. ఇంకేముంది, కొడితే మళ్ళీ వస్తుందిలే అని మొత్తం ఇంక నీట్గా కొట్టించేసా చెట్టు. తర్వాత మళ్ళీ జామ చెట్టు అది ఏమి రావట్లేదు అన్నది కూడా కొట్టించేసాను. మొత్తం అన్నీ క్లీన్ చేయించేసాను అనమాట. ఆ పక్కన అవన్నీ పడేసి మొత్తం క్లీన్ చేసేసారు ఆయనే.
వండి.
ఫ్రూట్స్ ట్రీ మంచిదే, బట్ అది పురుగు పడడం వల్ల కొట్టించేసి నీట్గా ఇట్లా బిఫోర్ అట్లా ఉండేది, ఇప్పుడు ఆఫ్టర్ ఇట్లా అయింది. ఇది ఇవాళ వీడియో. బాయ్.